ఆ, మీడియా మిత్రులకందరికీ నమస్కారం. ఆ, premikudu అందరికీ తెలిసిన ఒక అద్భుతమైన చిత్రం premikudu. ప్రభుదేవ గారు, నగ్మా గారు హీరో హీరోయిన్గా ఒక అందమైన ప్రేమ కథా చిత్రం అది. థర్టీ ఇయర్స్ బ్యాక్ వచ్చి సూపర్ డూపర్ హిట్ అయ్యి బ్లాక్ బస్టర్ అయింది. ఏఆర్ రెహమాన్ గారు మ్యూజికల్ కాన్సర్ట్లో ఈ సాంగ్ లేకుండా ఎప్పుడూ ఆ, ఆయన కాన్సర్ట్ చేసిందే లేదు. అంత చక్కటి మ్యూజిక్ని ఏఆర్ రెహమాన్ గారు ఇచ్చారు. ఇప్పటికీ ప్రేమికుడు మ్యూజిక్ ఎంతో ఎంతో పాపులర్గా ఉంది. చాలామందికి ఇష్టమైన సాంగ్స్ ప్రేమికుడు. అండ్ శంకర్ గారి గురించి చెప్పాలంటే ఎంతైనా చెప్పొచ్చు. తను తీసిన ఈ బ్లాక్ బస్టర్ ప్రేమికుడు అప్పట్లో చాలా చాలా పెద్ద హిట్ అయింది. అండ్ రీ రిలీజ్ ఇప్పుడు మేము చేస్తున్నాము. ఆ రీ రిలీజ్లో కూడా ఎంతో కాంపిటీషన్ తోటి మేము దీన్ని కొనడం జరిగింది. ఆ తర్వాత మేము ఇప్పుడు మే ఫస్ట్కి రిలీజ్కి వెళ్తున్నాము. త్రీ హండ్రెడ్ థియేటర్స్లో మేము ఈ ప్రేమికుడు రిలీజ్ చేస్తున్నాము. బుకింగ్ అడ్వాన్స్ బుకింగ్ ఓపెన్ అయింది. చాలా ట్రెండింగ్గా ఉంది. ఆ, అసలు ఎంతో సంతోషంగా ఉంది అడ్వాన్స్ బుకింగ్ చూసిన మాకు. ఈ చిత్రాన్ని మురళీధర్ రెడ్డి, రమణ ఆ, ఎంతో ఇష్టపడి ఈ చిత్రాన్ని తీసుకున్నారు. ఆ, మేఘా డైర మేఘా ప్రొడ్యూసర్ కుంజుమోహన్ గారు ఆ, ఈ చిత్రాన్ని వీళ్ళిద్దరికి ఇచ్చినందుకు చాలా thanks. Mega producer Kunjumohan గారి గురించి అందరికీ తెలిసిందే. ఆయన ఏ చిత్రం తీసినా ఒక గ్రాండ్ లెవెల్లో తీస్తారు. అప్పుడే ఆయన విజువల్కి మనం ఎంతో ఆ, ఆశ్చర్యకరంగా ఉంటుంది మాకు. Because ఈ చిత్రంలో ప్రతి ఒక్క సాంగ్ ఒక అద్భుతం అని చెప్పాలి. ఏదో సాంగ్ తోటలో పరిగెత్తారు, నీళ్ళ మీద పరిగెత్తారు అని కాకుండా ప్రతి సాంగ్కి ఒక ఆ పిక్చరైజేషనే is a different picturisation. ప్రతి సాంగ్, ఏ సాంగ్ తీసుకున్నా కూడా దాని డి- దాని యొక్క పిక్చరైజేషన్ is very very డిఫరెంట్గా ఉంటుంది ఈ చిత్రంలో especially, because there are six songs. Six songs are different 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 songs, different different locations and different picturization. అంత పిక్చరైజేషన్ని అప్పుడే ఊహించి తీసిన శంకర్ గారికి కానీ, కుంజుమోహన్ గారు కానీ, అండ్ ప్రభుదేవా గారికి కానీ, ఈ చిత్రంలో ప్రభుదేవా గారి డాన్సులు చూశారంటే అసలు మతిపోతుంది. ప్లస్ రాజమౌళి గారు గారు కూడా చెప్పారు మొన్న ఒక చిత్ర దీంట్లో, తల ఒక్కటే ఉంటుంది, గొంతు ఉండదు, చేతులు ఉండవు, ఆడుతాయి అని శంకర్ గారు చెప్పినాడు. మాకు అసలు అర్థం కాలేదని రాజమౌళి గారు చెప్పారు. నెలల కొద్దీ ఆ చిత్రం గురించి ఎంతో కష్టపడి వాళ్ళు ఆ పిక్చరైజేషన్ చేశారు ముకాబులా ముకాబులా సాంగ్ని. ఎస్, సేమ్ అదే సాంగ్. సో ఈ చిత్రం ఇప్పుడు మేము I mean C M R productions వాళ్ళు మే ఫస్ట్గా వస్తున్నారు. డెఫినెట్గా ఈ చిత్రం చాలా పెద్ద హిట్ అవుతుందని మా నమ్మకము. Plus response from the audience అంటే అడ్వాన్స్ బుకింగ్కి అసలు చాలా అమేజింగ్గా ఉంది. చూస్తేనే అరే నిజంగా మా అంచనాల్ని దాటి వెళ్తూ ఉంది. చాలా thanks. ఈ చిత్రం ఇంత బాగా ప్రజల వరకు వెళ్ళడానికి కూడా మీడియా మిత్రులు ఎంతో సహాయం చేశారు. మీడియా మిత్రులు ఎప్పుడూ మా సంస్థకి వాళ్ళ పిక్చర్ అనుకొని they will do the publicity, దానికి చాలా thanks. And ఈ చిత్రంకి మళ్ళీ ఒక షో వేస్తాము మీడియా మిత్రులందరికీ. And we are very happy ఈ చిత్రాన్ని చేసినందుకు. మురళీధర్ రెడ్డి గారు ఫ్రమ్ కర్నూల్, అండ్ ఆయన తన first he is entering into first cinema సినిమాలో అడుగు పెట్టడమే ఒక సూపర్ డూపర్ హిట్ తోటి ఎంటర్ అయ్యారు. అండ్ శ్రీనివాస్ గారు వినుకొండ, అండ్ మాకు చాలా ఆప్తులు. అండ్ వీళ్ళందరి కలయికలో రమణ హీరో, వీళ్ళందరి కలయికలో నుంచి వస్తున్న ఈ చిత్రం రియల్లీ వీళ్ళ అదృష్టవంతులని చెప్పాలి. ఎందుకంటే ఈ చిత్రం ఎప్పుడు బ్లాక్ బస్టర్ అయిపోయింది. But they are really very lucky to have this movie. And ఈ చిత్రము మూడు వందల థియేటర్లో రిలీజ్ చేయడానికి మాకు సహకరించిన సత్యనారాయణ గారికి చాలా చాలా thanks. Nizam one fifty and Andhra one fifty we are doing it. And యూఎస్లో కూడా రిలీజ్ చేస్తున్నాము. All over the world we are releasing it. అంటే ఫేస్ బై చేసుకుంటూ వెళ్ళిపోతున్నాము. And thank you very much. And మనము సక్సెస్ మీట్లో మళ్ళీ మీట్ అవుదాం. Thank you.
ఈ సినిమాని భారీ ఎత్తున మేము రిలీజ్ చేస్తున్నాము ఆ, Andhra Pradesh and Telangana and U S and some other countries also. అందరు అందరు ప్రేక్షకులు ఆదరిస్తారని నమ్మకంతో మేము ఉన్నాం. Thank you so much.
Media మిత్రులందరికీ నమస్కారం అండి. కుంజమోహన్ నిర్మించిన ప్రేమికుడు, ఏఆర్ రెహమాన్ సంగీతం, ఏ ఏఆర్ రెహమాను, శంకర్, ప్రభుదేవ, నగ్మ మొదలగు వారు నటించిన భారీ Action and love story. ఆ రోజుల్లో సూపర్ డూపర్ హిట్, యూత్ను ఉర్రూ తొలగించిన సినిమా. ప్రతి సాంగ్ సిచ్యువేషన్ సాంగ్ అయినా కానీ, లిరిక్స్ అయినా కానీ, ఇప్పటికీ అందరు ప్రతి ఆడియోలైనా ఎక్కడైనా కానీ దాన్ని ఎవ్వరూ మర్చిపోలేని సినిమా. కుంజమోహన్ భారీ ఎత్తున నిర్మించిన సినిమాని ఇప్పుడు సిఎంఆర్ మీడియా మ్, ర- మురళీధర్ రెడ్డి గారు, రమణ వారు సంయుక్తంగా నిర్మించి మళ్ళీ రీ రిలీజ్కు తీ తీసుకున్నందుకు వారికి చాలా కంగ్రాలేషన్. అదే సినిమా ఇప్పుడు మా ఎస్వీఆర్ మీడియా మేడం నేను కలిసి దగ్గర దగ్గర థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి ప్రతి సినిమా, ఇప్పటికీ నలభై సినిమాలు మీ ఇద్దరు సై- క- కలిపి రిలీజ్ చేసినాము. ప్రతి సినిమా సూపర్ డూపర్ హిట్. ఈ సినిమా కూడా నా మీద నమ్మకంతో మళ్ళీ కోఆర్డినేషన్ చేయాలనే ఉద్దేశం మీద నన్ను పిలిపించారు. దానికి ఇప్పుడు కోఆపరేషన్ చేస్తున్నారు సునీల్ గారైనా కానీ, శిరీష్ రెడ్డి గారైనా కానీ, పీవీఆర్ మురళి గారైనా కానీ. ఆల్ మల్టీప్లెక్స్లు, యాభై మల్టీప్లెక్స్లు, సిటీ యాభై థియేటర్లు, డిస్టిక్లు ఒక యాభై థియేటర్లు, మొత్తం నూట యాభై థియేటర్లలో మేము రిలీజ్ చేస్తున్నాం భారీ ఎత్తున. రెగ్యులరైజ్గా మేడే నాడు ఫస్ట్ మే ఫస్ట్ మంచి హాలిడే ఉంటాయి కాబట్టి ప్రతిరోజు బ- ఆ రోజు నుంచి బాగుంటాయి కలెక్షన్స్ ఇట్లా అన్న ఉద్దేశం మీద మేడే మేము డిసైడ్ చేసుకున్నాము. నేషనల్ హాలిడేస్ ఏమైనా బాగా కలెక్షన్స్ ఉంటున్నాయి కాబట్టి ఆ రోజు వరల్డ్ వైజ్గా రిలీజ్ చేస్తున్నాము. మేము నైజాం ఏరియాలో మేము రిలీజ్ చేస్తున్నాము. ఇంతకుముందు మేడం మన సూర్య సన్ ఆఫ్ కృష్ణన్ కూడా వాళ్ళ ప్రమోషన్స్ బాగా చేసారు. ఆ మీద నమ్మకంతో ఈ సినిమా కూడా మళ్ళీ కలిపి మేము చేస్తున్నాము. ప్రేక్షకులందరూ దీన్ని ఆదరించాలి, మీడియా మిత్రులు కూడా కోఆపరేట్ చేయాలని కోరుకుంటూ నమస్కారం తెలుసు.
అందరికి నమస్కారం. సిఎంఆర్ ప్రొడక్షన్స్ మా మురళి అన్న డైనమిక్గా తీసుకున్న డెసిషన్ ఇది. అంటే కుంజుమోహన్ సార్ని అంత అంత పెద్ద ప్రొడ్యూసర్ని మనం డీల్ చేయాలి ఎలా అన్నప్పుడు దానికి ఈక్వల్గా ఇంకొక డ- ఒక ఇంకొక ప్రొడ్యూసర్ ఆలోచించాలి. సో అంత డైనమిక్ డిసిషన్ మా మురళి అన్న తీసుకొని ఆయన వెళ్ళి కలవడం, ఆయనని కన్విన్స్ చేసి హై కాంపిటీషన్ అంటే మేము అంటే ఆయన మా మురళి అన్న అక్కడికి వెళ్ళి ఆయన ఆఫీస్లో కూర్చున్నప్పుడు మనకు తెలుగు సంబంధించిన చాలామంది కాంపిటీటర్స్ ఈ సినిమా కోసం భారీ ఎత్తు ఆ, మన ఇన్వెస్ట్మెంట్కి రెడీ అయ్యి కొందామని చెప్పి మూవీని వాళ్ళందరూ రెడీ అయ్యి అక్కడ ఉన్నారు. కానీ ఆ కాంపిటీషన్లో శోభా గారు కానివ్వండి, మా మురళి అన్న కానివ్వండి, వాళ్ళిద్దరు కలిసి అది ఆ కాంపిటీషన్ జయించి ఈ సినిమాని మన దగ్గర తీసుకొచ్చారు. ఈరోజు మీ అందరికీ ఇంత మంచి మూవీని ఫోర్ కేలో టూ కేలో ఎక్స్ట్రాడినరీ మ్యూజిక్, ఎక్స్ట్రాడినరీ బ్యాక్గ్రౌండ్ స్కోర్తోని మంచి క్వాలిటీతోని మీ అందరికి ముందరికి తీసుకొస్తున్నాం. ఆ, ఈ సినిమా గురించి చెప్పాలంటే అప్పట్లో కంప్యూటర్ గ్రాఫిక్ ఇమేజరీ అనే ఒక కంప్యూటర్ ఆ, సంబంధించిన ఒక గ్రాఫిక్ రెవల్యూషన్ని శంకర్ గారు తీసుకొచ్చారు. అది అలా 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 చిలికి చిలికి గాలివాన అయినట్టు ఈరోజు మనకు ఒక బాహుబలి కానివ్వండి, ఒక కల్కి మూవీ కానివ్వండి, అప్పట్లో వాళ్ళు స్టార్ట్ చేసిందే ఈ సో అంత గొప్ప మూవీ ఇది. ఆ music revolution, graphics revolution, everything's a revolution. So చాలామంది ఏజెస్ చాలామంది ఏజెస్ ఈ మూవీని థియేటర్ ఎక్స్పీరియన్స్ చేయలేదు ఇప్పటి వరకు. సో అదే ఎక్స్పీరియన్స్ మళ్ళీ మీ అందరి ముందరికి ఇప్- ఇప్పుడున్న present digital music surround system and విజువలైజేషన్తోని మేము మీ ముందరికి తీసుకొస్తున్నాము. సో ఈ మూవీ ఆల్రెడీ అన్ని థియేటర్స్ హౌస్ఫుల్ కలెక్షన్స్ వైపు వెళ్తుంది, సాగుతుంది. సో ఇది one of the best, and ఇంతకుముందు చెప్పినట్టు it will be the mother of re releases. Father అన్ను, మదరే అంటాను, ఎందుకంటే మదర్ ఒకరే ఉంటారు కాబట్టి ఈ రీ రిలీజ్ కూడా ఇది ఒకటే ఉంటుంది. సో ఎక్స్ట్రాడినరీ ఓపెనింగ్స్ ఉన్నాయి. All the best for everyone, and అందరు రండి, థియేటర్లు చూడండి, ఎంజాయ్ this. మళ్ళీ ఇట్లాంటి అవకాశం మనకు దొరకకపోవచ్చు. Thank you so much.
Media మిత్రులందరికీ నా నమస్కారాలు. ఈ ప్రేమికుడి సినిమా మా ఎస్వీఆర్ మీడియా శోభారాణి గారి ఆధ్వర్యంలో నా మిత్రుడు మురళీధర్ రెడ్డి గారు, అలాగే మా తమ్ముడు రమణ ఇద్దరు కలిసి ఈ సినిమా రీ రిలీజు చేస్తున్నారు. ఈ ప్రేమికుడు అప్పట్లో పెద్ద సెన్సేషన్ హిట్ అయింది. భారీ చిత్రాల ప్రొడ్యూసర్ కేటీ కుంజుమోహన్ గారు, అలాగే సెన్సేషన్ డైరెక్టర్ శంకర్ గారు, మ్యూజిక్ మాస్టర్ ఏఆర్ రెహమాన్ గారు, వాళ్ళ కలయికలతో అద్భుతమైన సినిమా ఈ ప్రేమికుడు. ఈ ప్రేమికుడిని ఈ రీ రిలీజ్ చేస్తున్న సందర్భంగా ఇప్పుడు కూడా ఇప్పుడున్న యూత్, ఈ జనరేషన్ కూడా అందరూ ఆదరిస్తారని, అఖిలాండ ప్రేక్షకులందరూ ఆదరించి ఈ సినిమాని ఘన విజయాన్ని సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V.
Subscribe to J K T V.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.